హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో saggubiyyam paramannam తయారీ విధానం చూపిస్తానండి. ఇది మనం బెల్లంతో చేస్తున్నామండి. హెల్త్ కూడా చాలా మంచిది. ముఖ్యంగా ఈ వేసవికాలం ఒంటికైతే చాలా చలువ చేస్తుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చేయటం కూడా చాలా సింపుల్ అండి, క్షణాల్లో చేసేసుకోవచ్చు. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ రిలేటివ్స్, ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూడండి. మీకు వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ సింపుల్ అండ్ టేస్టీ saggubiyyam paramannam తయారీ విధానం చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ ముందుగా ఒక చిన్న బౌల్ ఒకటి తీసుకోండి. అందులోకి చిన్న కప్పుతోటి ఒక కప్పు saggubiyyam తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవి లావు saggubiyyam. మీరు దీని ప్లేస్లో సన్నగా ఉంటాయి కదా, వాటినైనా యూజ్ చేయొచ్చు. కాకపోతే సా లావు saggubiyyamకి కంపల్సరీగా మనం ముందుగానే నానబెట్టుకోవాలి. ఇందులో ఒకసారి వాటర్తో వేసేసి క్లీన్ చేసి ఒక రెండు కప్పుల వరకు వాటర్ వేసేసుకొని ఒక టూ అవర్స్ లేదంటే ఒక గంట పాటు అయినా నానబెట్టేసుకోండి. మనకి ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత నేను ఇక్కడ చూస్తున్నానండి, సాఫ్ట్గా చక్కగా నానిపోయినాయి ఇవి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో saggubiyyam తీసుకున్నారో ఆ కప్పుతోటి ఒక కప్పు కాచిన పాలు, పచ్చి పాలు కాదండి, కాచిన పాలు తీసుకోండి. అలాగే ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఈ వాటరు పాలు తెరిలే టైంలో ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా ఈ saggubiyyamని వేసేసుకోండి. వాటర్తో సహా వేసేసుకోండి. మీరు ముందుగానే మనం ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్ వేసుకున్నాం కదండి, అలా కాకుండా కంప్లీట్గా రెండు కప్పులు వాటర్ అయినా వేసుకోవచ్చు. ఇలాగ పాలు కొంచెం ఎక్కువ ఉన్నాయి అనుకోండి, ఇలాగ ఒక కప్పు పాలు ఒక కప్పు వాటర్ వేసేసుకొని ఈ పాలల్లో ఈ saggubiyyamని అయితే ఉడికించుకోవాలి. ఇవి త్వరగానే ఉడికిపోతాయండి, ఆల్రెడీ నానబెట్టేసాం కదా, సో ఫాస్ట్గానే ఉడికిపోతాయి. అలాగే ఇవి ఉడికేటప్పుడు మాత్రం కంపల్సరీగా అప్పుడప్పుడు మనము కలుపుకుంటూ ఉండాలి గరిటెతోటి, లేదంటే అడుగంటుకుంటాయి. సో saggubiyyam అయితే ఈ విధంగా ట్రాన్స్పరెంట్గా చక్కగా ఉడికిన తర్వాత ఇందులోకి తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఒక రెండు కప్పుల వరకు వేసుకోండి. మీరు దీని ప్లేస్లో షుగర్నైనా వేసుకోవచ్చండి. షుగర్ అయితే ఎంత పట్టదండి, ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు అయితే పడుతుంది. చూసి మీరు స్వీట్నెస్ని బట్టి అయితే వేసుకోండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇలాచి పొడి కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. కొంచెం ఈ saggubiyyam పరమాన్నం మనకి లైట్గా కొంచెం చల్లారాలండి. అంత వేడిగా ఉన్నప్పుడు ఇందులో పాలు వేయకూడదు, కొంచెం లైట్గా చల్లారించుకోవాలి. ఈలోపు మనము వేరే ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక రెండు టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే ఎండు కొబ్బరి కూడా వేస్తున్నానండి. ఎండు కొబ్బరి చాలా బాగుంటుంది ఈ saggubiyyam పరమాన్నానికి. ఇలాగ సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. వీటితో పాటుగా జీడిపప్పు, బాదం, కిస్మిస్లు ఇలాగ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని చక్కగా లైట్గా ఫ్రై చేసుకోండి. జస్ట్ కొంచెం కలర్ మారితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు మనకి ఈ లోపు కొంచెము ఈ saggubiyyam పరమాన్నం కూడా లైట్గా గోరువెచ్చగా అవుతుందండి. ఆ టైంలో మరొక రెండు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. పాలు పచ్చిపాలు కాదండి, అలాగే కాచిన పాలు. కాచిన పాలు కూడా మరీ వేడిగా ఉండకూడదు, లైట్గా వేడి ఉంటే సరిపోతుంది.
ఇలాగ రెండు కప్పుల వరకు వేస్తే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుందండి. ఫస్ట్ అయితే కొంచెం ఈ విధంగా లూజ్గానే ఉంటుంది. కొంచెం లైట్గా మనకి చల్లారింది అంటే కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలాగ పాలు వేసుకున్న తర్వాత ఇలాగ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ ఆఫ్లోనే ఉండాలండి, ఆన్లో పెట్టుకోకూడదు. ఇలా పాలు వేసుకొని కలిపేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మీరు చూసారంటే చక్కగా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. saggubiyyam పరమాన్నం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా హ్యాపీగా తినొచ్చండి. బెల్లం వేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా హ్యాపీగా తినొచ్చు. ముఖ్యంగా ఈ ఎండాకాలము ఒంటికైతే చాలా చలువ చేస్తుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి రెసిపీని అయితే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీట్ అవుతాను. Thanks for watching.